Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మేము ఊరి నుంచి రాగానే మా గార్డెన్లోకి అయితే నేను వెళ్ళాను. వెళ్ళగానే నాకైతే చాలా మంచిగా అనిపించింది మనసు అంతా కూడా. ఎందుకంటే ఇంకా మా గార్డెన్లో నేను రీసెంట్గా మొత్తం లోటస్ పాండ్ అంతా క్లీన్ చేసి ఊరు వెళ్ళిన తర్వాత వచ్చినప్పటికీ పువ్వులు అయితే మొగ్గలు వచ్చినాయి, లోటస్ కూడా స్టార్ట్ అయింది మనకి. తర్వాత వచ్చి ఇవి వైట్ flowers, మీకు ఎవరికైనా నేమ్ తెలుసా? నాకైతే నేమ్ తెలియదు. ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయి చూడడానికి, purple and white colour. Next మందారం పూలు కూడా ఈసారి సైజు బాగా పెరిగినాయి, మంచిగా విరబూసింది. ఒక పువ్వే పూసింది కానీ చాలా మంచిగా పెద్దగా విరబూసింది. మనం అది ఇప్పుడు దేవుడి గదిలో పెడితే ఇంకా మంచిగా దేవుడికి భలే అందం వస్తుంది. ఇంకా రోజ్ ప్లాంట్ నిండా కూడా గులాబీలు ఎన్ని వచ్చినాయో చూస్తున్నారు కదా, నాటు గులాబీలు. హైబ్రిడ్ అయితే మనకి కొంచెం తక్కువే పోస్తాయి కానీ నాటు పోయడం మొదలెట్టిందంటే చాలా ఎక్కువగా వచ్చేస్తాయి. ఇంకా అందులోని నాటు గులాబీలకి మనం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటే కొమ్మలు చక్కగా వచ్చి మళ్ళీ ఫ్రెష్ బడ్స్ అయితే వస్తాయి. అందరికీ తెలిసిన విషయమే కదా. నేనైతే ఇంకా నాటు గులాబీలు చాలా ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇవన్నీ ఇంకా కోసేసుకొని త్వరగా దేవుడికి పెట్టేయాలి. ఇంకా మేమైతే ఊరి నుంచి వచ్చిన తర్వాత కొంచెం నాకు మొక్కలు కొంచెం పెద్ద అయిపోయినట్టు అనిపించేసింది. 1 వీకే అయినా సరే కానీ మొక్కల్ని 1 వీక్ తర్వాత చూస్తే కొంచెం కొమ్మలు అవి పెరుగుతాయి కదా, పెద్ద అయిపోయినట్టు అనిపించింది. ఇంకా గులాబీలు మంచిగా ముచ్చటేస్తుంది, అంత బాగా పూసింది చెట్టు నిండా కూడా. ఇంకా వచ్చేది సమ్మర్ కాబట్టి మనం ఇంకా ప్రూనింగ్ అది చేసుకొని వాటరింగ్ అది చేసుకోవాలి మొక్కలకి. నెక్స్ట్ వచ్చి ఇవి గుత్తు గులాబీలు పూయడం గుత్తులు గుత్తులుగా పోస్తాయి కానీ మంచిగా పూసిన కొద్ది రోజులు కూడా మంచిగా ఉంటాయి. ప్రూనింగ్ చేస్తూ ఉండాలి దానికి కూడా. ఇక్కడ వచ్చి వైట్ flowers ఉన్నాయి కదా, అది కూడా నాకు పేరు అంతగా తెలియదు. తర్వాత ఇక్కడ మందారం, ఈ మందారం మళ్ళీ ఈ మధ్య పురుగు పట్టేసి మొక్కకి పూయడం ఆగిపోయింది, కొంచెం స్టార్ట్ అయింది ఈ మధ్య మళ్ళీ బాగానే పోస్తున్నాయి. ఇంకా జామకాయలు అయితే మంచిగా చెట్టంతా పూతొచ్చేసింది, పిందులు కూడా వచ్చినాయి మనకి. ఇది తైవాన్ పింక్ గోవా, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నా లాస్ట్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు షార్ట్స్లో విని. ఇంకా మామిడికాయ కూడా పూత ఫుల్గా ఉంది చెట్టుకి. ఈ చెట్టు పూత రావడం ఇదే ఫస్ట్ టైం మాకు. ఇది పండూరి మామిడియో లేకపోతే వేరే ఒకటి తెచ్చాం పాదు టైపు, ఆ మామిడికాయ అయితే ఇంకా తెలియదు మనకి అది కాస్తే. కానీ ఇంక ఉసిరికాయలు అయితే మనకు కోయడానికి రెడీ అయిపోయినాయి. ఇంతకుముందు షార్ట్లో మీరు చూసారు కదా, ఉసిరికాయలు మంచిగా అప్పుడే మాకు పూత స్టార్ట్ అయిందని చెప్పి పెట్టాను వీడియో. అందులో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే రెండిట్లో తేడా, మనకి కాయలు అయితే పెద్దవి అయిపోయినాయి కాబట్టి మా అత్తయ్య ఇంకా మేము వచ్చే వరకు ఉంచారు. ఇప్పుడైతే ఇంకా హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. చూసారు కదా మరి మా గార్డెన్ నేను ఊరి నుంచి వచ్చినప్పుడు నాకు ఎలా వెల్కమింగ్ అంటే మంచి పువ్వులు కాయలు అన్నీ కూడా భలే హ్యాపీ అనిపించింది. మరి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.